హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో ఏమంటే ఫ్రిడ్జ్ టూర్. మా ఫ్రిడ్జ్ టూర్ చూపిస్తాను ఈరోజు చూడండి. కొత్త ఫ్రిడ్జ్ కొన్నాం మేము. ముందుది రిపేర్ అయిపోయింది. అయినా రిపేర్ చేయించినాక కూడా మళ్ళీ కరెంటు బిల్లు ఎక్కువ రావడం స్టార్ట్ అయింది. పద్దెనిమిది వందలు, పంతొమ్మిది వందలు, ఒక్కొక్కసారి రెండు వేలు కూడా కట్టిన రోజులు ఉన్నాయి. ఇంకా ఇవంతా వద్దు, మనం ఎన్నిసార్లు రిపేర్ చేయించినా మళ్ళీ అదే మాదిరిగా వస్తుంది అనేసి దాన్ని ఎత్తి పక్కన పడేసి కొత్త ఫ్రిడ్జ్ కొన్నాము. మా ఫ్రిడ్జ్ టూర్ చూడండి ఈరోజు. డబల్ డోర్ ఫ్రిడ్జ్ ఇది, హయ్యరు కంపెనీ వారిది. ఎక్కువ ఓని గజిబిజాని కూడా నేను ఫ్రిడ్జ్లో అన్నీ పెట్టను, నేను ఉన్నంతలో సింపుల్గా పెట్టుకుంటా. మూడు అరలు ఇచ్చినాడు, మూడు నాలుగు ఇచ్చినాడు అరలు. ఒకటి, రెండు, మూడు, కింద నాలుగు ఇచ్చినాడు. కూరగాయలు పెట్టుకోవడానికి ఇది. ఇక్కడ వాటర్ బాటిల్స్ బాగా ఇచ్చినాడు. ఇక్కడ చిన్న చిన్నవి ఏమన్నా పెట్టుకోవడానికి బాగుంది. ఐస్ క్రీములు చేసి ఐస్ క్రీములు పెట్టుకోవచ్చు. మళ్ళీ వచ్చి ఎగ్స్ పెట్టుకోవడానికి ఇది ఇచ్చినాడు. ఇక్కడ కూడా నాలుగు ఇచ్చినాడు. ఒకటి, రెండు, మూడు, నాలుగు ఇచ్చినాడు. కింద డోర్ చూద్దాం రండి. ఇది ఐస్ ఐస్ అవ్వడానికి ఇది ఐస్ బాక్స్. ఇక్కడ వాటర్ పెట్టు. ఇక్కడ చింతపండు వేసుకున్నా నేను కింద, అంత అవసరం లేదని ఎక్కువ అంతా దీంట్లో చింతపండు బాగా పెట్టేసా. ఫ్రిడ్జ్ బాగుంది, నాకైతే బాగా నచ్చింది. దీంట్లో ఒక బెనిఫిట్ ఏమంటే ఇది కింద ఐస్ బాక్స్ లాగా ఇచ్చినాడు. కానీ మన మన బెనిఫిట్ ఏమంటే ఇక్కడ ఐస్ కానీ వాడుకోవచ్చు. మే నెలలో ఐస్ ఎక్కువ అవుతుంది కాబట్టి, ఎక్కువ వాడతాం కాబట్టి దీన్ని ఐస్ చేసుకోవచ్చు ఈ నెలలో. మిగతా నెలలంతా ఐస్ అవసరం లేదు కాబట్టి చలికాలం అట్లా టైంలో కూడా దీన్ని మామూలు ఫ్రిడ్జ్ లాగా వాడుకోవచ్చు. ఇక్కడ కూరగాయలు పెట్టుకోవచ్చు, అన్నీ ఇక్కడ పెట్టుకోవచ్చు. మనకు ఐస్ కావాలి అనిపిస్తే మాత్రము మోడ్ చేంజ్ చేసుకోవచ్చు దీంట్లో. మిగతా టైం అంతా మామూలు నార్మల్ ఫ్రిడ్జ్ లాగా దీన్ని వాడుకోవచ్చు. ఇక్కడ సెట్టింగ్స్ చేసుకుంటే మనకు కింద డోర్లో ఐస్ కావాలన్నా, మామూలు నార్మల్ ఫ్రిడ్జ్ కావాలన్నా వాడుకోవచ్చు అంట. దీనికి ఆ బెనిఫిట్ ఉంది. తీసుకున్నాం. ఇంతేనండి మా ఫ్రిడ్జ్ కనుక, మా ఫ్రిడ్జ్ టూర్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.